ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము రాత్రి చదివినట్లయితే, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయువాడు ఆయనే. యెషయా గ్రంథం 40వ అధ్యాయం 29వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగముని రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, సాధారణముగా మన జీవితంలో ఉన్నత స్థానమునకు వెళ్ళాలి అని మనమందరము ఆశపడుతూ ఉంటాం. దాని కొరకు మనం ఎంతగానో పోరాడుతూ ప్రయత్నాలు చేస్తూ ఉంటాం, అహర్నిశలు శ్రమిస్తూ ఉంటాం. ప్రియులారా, ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమయంలో బలహీనపడతారు, లేక సొమ్మసిల్లిపోతారు. అనేకులు తమ నిరాశ శిఖరానికి చేరుకున్నప్పుడు ఆత్మహత్య కూడా చేసుకోవాలని ఆలోచించేవారు అనేకులు ఉన్నారు. కానీ అటువంటి వారికి బలమిచ్చుటకు మరియు ఆ సమయంలో కూడా వారిని విడిపించుటకును శక్తిమంతుడైన యేసు క్రీస్తును ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఆశ్రయించి ఆయనను ప్రార్థించినప్పుడు ఆయన నిశ్చయముగా మీకు శక్తిని అనుగ్రహించి బలాభివృద్ధిని కూడా కలగజేస్తాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో భయపడకుడి, వారిని చూసి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువడు, నిన్నెడబాయడు అని ఆయన సెలవిచ్చినాడు. కాబట్టి మనకు మార్గము కనిపించని సమయంలో మార్గము ఏర్పడుటకు దేవుని యందు విశ్వాసము ఉంచవలెను. మరియు మన నిరాశల నుండి మనము బయటకు వచ్చుటకు ఆయన యందు ఎంతో నమ్మకము కలిగి ఉండవలెను. ప్రియులారా, మీరు మీ ఉద్యోగ స్థలములలో నెరవేర్చవలసిన విధులను గూర్చి మీరు దిగులు పడుచున్నారా? లేక మిమ్మల్ని అణిచివేయుటకు మీకు వ్యతిరేకముగా ఉన్న ప్రజలకు మీరు భయపడుచున్నారా? మీ కొరకు వారితో యుద్ధము చేస్తానని ప్రభు మీతో ఈ రాత్రి వాగ్దానము చేయుచున్నాడు.
ఆయన మీ కొరకు సమస్త కార్యములను సఫలము చేయి దేవుడు. పరిశుద్ధ గ్రంథమునందు కూడా మనము సొమ్మసిల్లిన గిద్యోను జీవితమును గమనించినట్లయితే అతనెంతో భయభక్తులు కలిగినవాడు అయినను దేవుడు అతనిని పరాక్రమవంతుడు అని పిలుచున్నాడు. బలము తెచ్చుకొని వెళ్ళి మిద్యానీయుల చేతిలో నుండి ఇశ్రాయేలీలను రక్షింపము, నిన్ను పంపినవాడను నేనే అని యెహోవా అతనితో చెప్పెను అని రాయబడి ఉన్నట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము చదవగలము. అవును ప్రియ సహోదరి సహోదరులారా, అసాధ్యమైన దానిని చేయుటకు దేవుడు మన ప్రక్కనే ఉంటే చాలు. మీకున్న బలము చాలని ఈ రాత్రి దేవుడు మీతో నిశ్చయముగా చెప్పుచున్నాడు. ప్రియులారా, కలిగి ఉన్న దానిలోనే కూతురికి లేదా కొడుకుకు పెళ్లి చేయాలని ఎంతగా ప్రయత్నించినప్పటికీ వచ్చేవారి కోరికలను అక్కరలను తీర్చలేక, కట్నాలు ఇవ్వలేక, నీ బిడ్డ వివాహము చేయలేక ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు కుమిలిపోతున్నావా? బాగా చదువుకున్నప్పటికీ, ఉద్యోగము నిమిత్తము ఎంతగానో ప్రయాసపడుతున్నప్పటికీ కూడా లంచము ఇవ్వలేదనో, ఉద్యోగానికి కావలసిన చదువు నీకున్నప్పటికీ కూడా కావలసిన అందము హుందాతనము లేదు అనో, కావలసిన అనుభవము నీకు లేదో అనో, ఎన్నో ఇంటర్వ్యూలకు వెళ్ళినప్పటికీ పరీక్షలు రాసినప్పటికీ కూడా నీవాశించిన ఉద్యోగము పొందలేక నిరాశతో ఈ రాత్రి అలమటించిపోతున్నావా? పరిస్థితి బాగాలేక చేయవలసి వచ్చిన అప్పులను ఎలా తీర్చుకోవాలో అర్థము కాక ఎదుటివారి మేలు కోసము వారికి సహాయము చేసి తిరిగి వారి నుండి డబ్బు రాబట్టుకోలేక ఆర్థికముగా చితికిపోయి కుటుంబాన్ని ఎలా పోషించాలో అర్థము కాక అలసిపోయి నిరాశతో కన్నీరు విడుస్తున్నావా? బాగా చదువుకోవాలి, మంచి ర్యాంకు తెచ్చుకోవాలి అని రాత్రి పగలు కష్టపడుతున్న పరీక్షలలో ఉత్తీర్ణత పొందలేక ఇక నేను చదువుకోలేనేమో, మంచి స్థితికి చేరుకోలేనేమో అని రాత్రి దిగులు పడుతున్నావా? ఎంతమంది చుట్టూ తిరిగినా రోగమేమిటో తెలియక ఎప్పుడు ఏ విధముగా ఆ భయంకరమైన రోగము ఎలా నయమవుతుందో తెలియక నీకున్న అనారోగ్యాన్ని బట్టి లేక గర్భఫలమును పొందుకోలేక నిట్టూర్పులు విడుస్తూ జీవిస్తున్నావా? తాగుబోతూ తిరుగుబోతు భర్తను, అవిధేయురాలైన భార్యను, బిడ్డలను మార్చుకోలేక వారితో కలిసి జీవించలేక జీవితముపైనే విసుగు చెంది ఉన్నావా? లేదా అందరిచే లేక ఆదరించేవారు లేక, ప్రేమగా పలకరించేవారు లేక, నిన్నర్థము చేసుకొని చేయి అందించేవారు లేక ఒంటరితనముతో అల్లాడిపోతున్నావా? నీకు కలిగి ఉన్న ప్రతి సమస్య నుండి విడుదల పొందలేక ఈ రాత్రి కుమిలిపోతూ కన్నీరు విడుస్తున్నావా? ఈరోజు ఈ వాక్యము వినిచిన వారిలో ఎందరో ఏదో ఒక స్టేజిలో ఉండి ఉండవచ్చు. బహుశా ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు ఈ రాత్రి నా పరిస్థితి ఇదే కదా ప్రభువా అని అనుకుంటూ ఉండి ఉండవచ్చును. అయితే అలసిపోయిన, సొమ్మసిల్లిపోయిన, నిరాశకు గురి అయిన నిట్టూర్పులు విడుస్తున్నప్పటికీ దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీకు ఒక విషయము చెప్పాలని ఆశపడుతున్నాడు. నా ప్రజల బాధను నిశ్చయముగా చూసి తిని, వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసియున్నవి. నిట్టూర్పులు విడుచుచు మొరపెట్టుచుండగా వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, భక్తిహీనులకు బలాభివృద్ధి కలగజేయవాడు ఆయనే. అలసి ఉన్న వారి ఆశను తృప్తిపరచెదను, కృషించిన వారందరినీ నింపుదును అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చిన ప్రకారము, ప్రియ సహోదరి సహోదరుడా, నీ బాధ నిశ్చయముగా నేను చూశాను. నిట్టూర్పులతో నీవు పెట్టు మొర నా యొద్దకు చేరింది. సొమ్మసిల్లిన, కృంగిపోయిన, కృషించిపోతున్న నీ ఆశలకు నేను ఊపిరిని పోస్తాను, నీకు బలమును అనుగ్రహించి నీ ఆశను తృప్తిపరుస్తానని నీవు నమ్మిన నీ దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీకు తెలియజేస్తున్నాడు. కాబట్టి అలసి ఉన్న నీ ప్రాణమును ఆ కరుణామయుని ప్రేమలో కౌగిలిలో సేదదెరని. భయపడకుము, నేను నీ దేవుడనయ్యున్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే, నీతి అను దక్షిణ హస్తముతో నేను నిన్ను ఆదుకొందును అన్న వచనము ప్రకారము, ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని బలముతో మీరు అలయక పరిగెత్తాలని దేవుడు కోరుకొనుచున్నాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు సొమ్మసిల్లక నడిచిపోయేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడి రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక.
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి మరొక మారు మీ లేఖన భాగము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞతా వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, నీవే నాకు బలము, నీవు నన్నెన్నడూ ఎడబాయని దేవుడవు. ఎటువంటి బాధకు చింతకు చోటివ్వకుండా నిన్ను స్థిరముగా పట్టుకొనుటకు కావలసిన దైవిక కృపను మాలో ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, సంక్షోభ సమయంలో నాతో మాతో నివసించుము, మరియు నీ శక్తితో మమ్మలను నింపుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలు పరీక్షలు రాస్తుండగా, పరీక్షల కొరకు సిద్ధపడుతుండగా బిడ్డలకు కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి గడిచిన కాలమంతా బిడ్డలు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి విజయము పొందుకొనుటకు ఆ బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరిచి కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా కాపాడమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ ప్రేమ కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుండి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేసి వారి దుఃఖమును సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి పరిచర్యను, వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించి ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆ ప్రాంతంలో మీ బిడ్డల ద్వారా రక్షణ సువార్త అందించబడి అనేకులు దానిని స్వీకరించి మీ శిలువ మార్గములో నడిచేటటువంటి గొప్ప ధన్యతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవవృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు కావలసిన సహాయము దయచేసి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ సమయంలో కుటుంబాలలో శాంతి సమాధానం లేని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టి బిడ్డల మధ్య శాంతి సమాధానాలు కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రాముఖ్యంగా నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరూ ప్రతిదినము క్రమము తప్పకుండా ఈ వాక్యము విని అయ్యా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనని రాత్రి మీ పాదసన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.